నిత్యం వివాదాలకు గురవుతున్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం మరొకసారి వివాదాలలో పత్రికలలో ప్రముఖంగా కనిపిస్తుంది. తిరుమలలో నిత్య అన్నదానంపై వివాదాలు మరొకసారి ముసురుకున్నాయి. మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రంలో భోజనం సరిగా నాణ్యత లేదంటూ పలువురు భక్తులు తిరుమల తిరుపతి దేవస్థానం సిబ్బందిపై తిరగబడ్డారు. సోమవారం రాత్రి కొందరు అయ్యప్ప భక్తులు, మరికొందరు సాధారణ భక్తులు కలిసి శ్రీ వెంగమాంబ నిత్య అన్నదానానికి వెళ్ళి అక్కడ పెట్టినటువంటి భోజన అన్నదాన ప్రసాదం పైన అనేకమైనటువంటి విమర్శలు చేశారు. వాటికి సంబంధించినటువంటి ఫోటోలను, వీడియోలను మీడియాకు అందజేశారు. మొత్తానికి తిరుమల తిరుపతి దేవస్థానం అన్నదాన సత్రంలో అన్నదానానికి సంబంధించిన అంశంపై వివాదంపై తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి వివరణ ఇచ్చుకున్నప్పటికీ ఆయన ఇచ్చినటువంటి వివరణ కూడా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి భక్తులకు అంత సంతృప్తికరంగా అనిపించలేదన్నది వాస్తవం. ఎందుపైన లేదా TTD పాలక మండలి పైన అనేక ఆరోపణలు వస్తున్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం వాటిని చాలా సీరియస్గా తీసుకొని నేపథ్యంలోనే చివరికి అన్నదాన ప్రసాదమైనటువంటి వాటిపైన కూడా భక్తులు ఆగ్రహం వ్యక్తం చేసే స్థాయికి వెళ్ళడం అనేటువంటిది కొంత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామంగానే చెప్పుకోవచ్చు. రాబోయేటటువంటి ఎన్నికల కాలం కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి వివాదాలు ఈ రాష్ట్ర ప్రజలందరి మీద ప్రభావం చూపుతాయి. కాబట్టి ఇప్పటికైనా కానీ రాష్ట్ర సర్కార్ తిరుమల తిరుపతి కొండ మీద జరుగుతున్నటువంటి అనేక ప్రజల నుంచి వస్తున్నటువంటి వ్యతిరేక అంశాలన్నింటినీ పరిశీలన చేసుకొని భక్తులకు ఎలాంటి లోపాలు లేకుండా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా పాలక మండలి ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అన్నదాన ప్రసాదంగా పిలువబడే నిత్య అన్నదానానికి సంబంధించి మిగతా క్వాలిటీ చెక్ చేస్తున్నామని చెప్తున్నప్పటికీ కూడా వివాదాలు ముసురుతూనే ఉన్నాయంటే ఆ క్వాలిటీ కంట్రోల్ అనేది ఎంత దారుణంగా ఉందో అనేటువంటిది కూడా అర్థమవుతా ఉంది. ఇప్పటికైనా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు భక్తులకు ఇచ్చేటటువంటి అన్నప్రసాదం పైన కావచ్చు, భక్తుల సౌకర్యాలపైన కావచ్చు కొంత నిఘా ఉంచి వారికి సంబంధించినటువంటి ఏర్పాట్లలో కానీ అన్ని దాంట్లో పాలక మండలిలో ఉన్నటువంటి కీలకమైన వ్యక్తులు చొరవ తీసుకొని భక్తులకు సౌకర్యాలను కల్పించాల్సినటువంటి అవసరంతో పాటు నిత్య అన్నదానానికి సంబంధించినటువంటి అన్నదాన ప్రసాదం పైన కూడా క్వాలిటీ పెంచాల్సినటువంటి అవసరం అయితే ఉంది. మొత్తం తిరుపతి దేవస్థానం చైర్మన్ స్వయంగా వివరణ ఇచ్చినప్పటికీ కూడా భక్తులు సంతృప్తికరంగా లేకపోవడానికి తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి చేస్తున్నటువంటి వ్యవహారాలే కారణంగా చెప్పుకోవచ్చు.